A P deputy C M Konidela Pawan Kalyan ఆదేశాల మేరకు పిఠాపురంలో కొత్తగా ఏర్పాటు చేసిన పాడా కార్యాలయంలో పీడీ చైత్రవర్షిని తొలి గ్రీవెన్స్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ అంశాల గురించి అధిక సంఖ్యలో ప్రజలు సమస్యలపై పరిష్కారం కోసం ఇక్కడికొచ్చి దరఖాస్తులు ఇచ్చారు. దరఖాస్తు ఇచ్చిన తక్షణమే పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మొత్తం నలభై నాలుగు అర్జీలు వచ్చాయి.
ఈరోజు పీజీఆర్ఎస్ గ్రీవెన్స్ తీసుకునే కార్యక్రమం ప్రతి మండే కూడా మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ టైం నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ పడా ఆఫీస్లోనే పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన మండల ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పడా ఆఫీస్లో అటెండ్ అయ్యారు. M R O, M P D O and Panchayat Raj, R and B, R W S, mandal civil supplies officer, అలా రకరకాల డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. మార్నింగ్ టెన్ నుంచి వన్ వరకు కూడా ఈ గ్రీవెన్స్ అనేది మేము తీసుకోవడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈ రోజు మొత్తం నలభై నాలుగు గ్రీవెన్స్ రావడం జరిగింది పిఠాపురం కాన్స్టిట్యూన్సీకి సంబంధించి. ఈ ఫార్టీ ఫోర్ గ్రీవెన్సెస్ లో ఎక్కువగా మున్సిపాలిటీకి సంబంధించి పదిహేను గ్రీవెన్స్లు వచ్చాయి. తర్వాత రెవెన్యూకి సంబంధించి పన్నెండు గ్రీవెన్స్లు వచ్చాయి. ఆర్ఎండ్బికి సంబంధించి రెండు, ఎక్సైజ్కి సంబంధించి ఒకటి, కాకినాడ రెవెన్యూ లైక్ ఆర్టీఓ దగ్గర పెండింగ్ ఉండే వాటికి సంబంధించి ఒక మూడు గ్రీవెన్స్లు వచ్చాయి. ఇతర డిపార్ట్మెంట్స్ అంటే పంచాయతీరాజ్ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, civil supplies, social welfare, C M R F, so ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి పదకొండు దాకా గ్రీవెన్స్లు వచ్చాయి. సో ఇలా మొత్తం ఫార్టీ ఫోర్ గ్రీవెన్సెస్ ఈరోజు మేము తీసుకోవడం జరిగింది. వచ్చిన పిటిషనర్స్ కూడా బయట ఏర్పాట్లు కూడా చేశాము. కుర్చీలు వేయడం కానీ, వాళ్ళకి వాటర్ సప్లై ఇవ్వడం కానీ ఇవంతా కూడా మేము దగ్గరుండి కమిషనర్ గారు, మా ఏపీడీ గారు అందరూ కూడా దగ్గరుండి ఇవంతా పర్యవేక్షించారు. సో వచ్చిన గ్రీవెన్స్లు అంతా కూడా కేస్ బై కేస్ ఏవైతే ఉన్నాయో, మా లెవెల్లో ఏవైతే మేము ఇన్వాల్వ్ అయ్యి పరిష్కరించవలసినవి ఉన్నాయో అట్లాంటి కేసెస్ అంతా కూడా కలెక్టర్ గారి నోటీసులు మేము తీసుకెళ్తాము. అలాగే నా లెవెల్లో ఏవైతే పీడీ లెవెల్లో పరిష్కరించవలసింది కూడా నా లెవెల్లో నేను ఈ వారమే తదితర డిపార్ట్మెంట్స్తో నేను మీటింగ్ పెట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు మా లెవెల్లో మేము పరిష్కరించడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నిస్తాము. సో ఇంకా నుంచి కూడా అలాగే ఉంటుంది. ప్రతి సోమవారం కూడా పడా ఆఫీస్లోనే గ్రీవెన్స్ అనేది తీసుకుంటాము. ఇక్కడ తీసుకున్న గ్రీవెన్సెస్ ఆ వారంలో మేము అట్లీస్ట్ ఒక ఒక లాజికల్ కంక్లూజన్ కన్నా తీసుకుని వచ్చి తర్వాత మళ్ళీ గవర్నమెంట్ లెవెల్లో ఏమైనా పెండింగ్ ఉంది అంటే కూడా కలెక్టర్ గారి నోటీస్లో కూడా మేము తీసుకెళ్ళి పరిష్కరించడానికి ప్రయత్నిస్తాము.